అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈ 2025 సంవత్సరంలో జూన్ 26వ తారీఖు నుంచి మనకు ఆషాఢ గుప్త నవరాత్రులు అంటే వారాహి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయండి. ఈ వారాహి నవరాత్రులకు సంబంధించి చాలామందికి అనేక సందేహాలు ఉంటాయి. ఆ సందేహాలన్నింటికీ కూడా సమాధానాలను ఈ వీడియోలో క్లియర్గా తెలపబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైము మన ఛానల్లో వీడియో చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయటం వలన నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మనకు సంవత్సరంలో వచ్చే 4 నవరాత్రులలో ఈ వారాహి గుప్త నవరాత్రులు కూడా చాలా శక్తివంతమైనవి. ఈ ఆషాఢ గుప్త నవరాత్రులలో శ్రీ వారాహి అమ్మవారి ఆరాధన చేస్తారండి. ఈ గుప్త నవరాత్రులను ముఖ్యంగా తమిళనాడు సైడు విశేషంగా నిర్వహించుకుంటారండి. మన ఆంధ్రాలో కూడా చాలామంది వారాహి అమ్మ ఆరాధన చేస్తూ ఉంటారు. కానీ అనేక మందికి ఈ వారాహి అమ్మవారి పూజ చేయాలి అంటే అనేక రకాల భయాలు, సందేహాలు ఉంటాయి. ముఖ్యంగా శ్రీ వారాహి అమ్మవారి గురించి తెలియని వారికి ముందుగా వచ్చే సందేహము, అసలు varahidevi అంటే ఎవరు, ఈ అమ్మను పూజించటం వలన కలిగే ప్రయోజనాలు ఏమిటి అనే సందేహం ఉంటుందండి. varahidevi అంటే శ్రీ లలితాదేవి యొక్క ముఖ్య సైన్యాధ్యక్షురాలుగా లలితాదేవికి ఎప్పుడూ కూడా ఎడమ పక్కన దర్శనమిస్తారు. అంతేకాకుండా లలితాదేవికి మంత్రిగా కూడా వారాహి అమ్మవారు వ్యవహరిస్తారండి. ఒక్క మాటలో చెప్పాలి అంటే వారాహి అమ్మవారు సాక్షాత్తు శ్రీ లలితాదేవి స్వరూపమేనండి. వారాహి అమ్మవారిని ఆరాధించటం వలన ఎంతటి కష్టమైనా తీరుతుంది, శత్రుబాధలు కూడా తగ్గుతాయి. అలాగే భూ సంబంధిత, చట్ట సంబంధిత, అదేవిధంగా ఆస్తి వ్యవహారాలలో ఎటువంటి చిక్కులు ఉన్నా కూడా తొలగిపోతాయి. అలాగే ఇంట్లో భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా గొడవలు, మనస్పర్ధలు ఉన్నా కూడా తొలగిపోతాయి. వారాహి అమ్మ ఆరాధన ఘోరమైన కష్టాల నుండి, తీవ్రమైన అనారోగ్య సమస్యల నుండి, వ్యవసాయ సంబంధిత సమస్యల నుండి, అలాగే సంతానం లేక సంతానం కోసం బాధపడేవారు తల్లిని ఆరాధించటం వలన శీఘ్రంగా ఫలితాలను పొందగలుగుతారండి. అంతటి గొప్ప శక్తి స్వరూపమండి శ్రీ వారాహి అమ్మవారు. ఈ వారాహి నవరాత్రులు చేయాలి అనుకునే వారికి వచ్చే మరొక సందేహము, నవరాత్రుల 9 రోజులు పూజ చెయ్యాలా? ఒకవేళ 9 రోజులు పూజ చేయటం కుదరకపోతే, అంటే ఇంట్లో ఉన్నవారైతే నవరాత్రుల 9 రోజులు అమ్మను ఆరాధించుకోవటానికి అవకాశం ఉంటుందండి. అలా కాకుండా ఉద్యోగం చేసేవారు ఉంటారు కదా, అటువంటి వారు మీకు వీలు కుదురుతుంది అంటే నవరాత్రుల 9 రోజులు ఉదయం కానీ సాయంత్రం కానీ అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ఒకవేళ ఉద్యోగం చేసేవారికి ప్రతిరోజు అమ్మవారికి పూజ చేయటం కుదరదు అనుకుంటే ఈ నవరాత్రులలో చివరి 5 రోజులండి, అంటే పంచమి నుండి నవమి వరకు కూడా పూజ చేసుకోవచ్చు. లేదంటే చివరి 3 రోజులైనా అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. చివరి 5 రోజులు 3 రోజులు కూడా కుదరదు అనుకుంటే ఈ నవరాత్రులలో ఒక్క రోజైనా సరే మీ అవకాశాన్ని బట్టి అమ్మవారిని ఆరాధించటానికి ప్రయత్నించండి. కుదిరితే పంచమి రోజు కానీ లేదా అష్టమి రోజు కానీ అమ్మవారి పూజ చేసుకోవటానికి ట్రై చేయండి. అయితే varahidevi ని ఏ సమయంలో పూజిస్తే శీఘ్రంగా తల్లి అనుగ్రహాన్ని పొందవచ్చు అంటే ఉదయం కానీ సాయంత్రం కానీ చీకటిగా ఉన్న సమయంలో అమ్మవారి ఆరాధన చేస్తారండి. ఎందుకంటే varahidevi చీకటి దేవతగా పిలువబడుతుందండి. ఉదయము అమ్మను ఆరాధించాలి అనుకుంటే సూర్యుడు ఉదయించక ముందే అంటే తెల్లవారుజామున చీకటిగా ఉన్న సమయంలోనే అమ్మవారిని ఆరాధించాలి. అలాగే సాయంత్రం సమయంలో అయితే సూర్యుడు అస్తమించి చీకటి పడ్డాక అంటే సుమారుగా 7 గంటల తర్వాత నుంచి మన ఓపికను బట్టి ఎంతసేపైనా అమ్మ ఆరాధన చేసుకోవచ్చండి. అలాగే ఇంకొక ముఖ్య సందేహము, ఈ వారాహి నవరాత్రుల పూజను అందరూ చేసుకోవచ్చా లేదా ఆనవాయితీ ఉన్నవారు మాత్రమే చేసుకోవాలా అనే సందేహము చాలామందికి ఉంటుందండి. అమ్మను ఆరాధించటానికి ఎటువంటి ఆనవాయితీ అవసరం లేదండి. మన శక్తి కొలది మనకి ఉన్నంతలో సాత్విక రూపంలో ఉన్న అమ్మవారిని ఎవరైనా ఆరాధించవచ్చు. అలాగే ఈ వారాహి నవరాత్రులలో తప్పకుండా కలశము అఖండ దీపము పెట్టుకునే పూజ చేసుకోవాలా అంటే కనుక మీకు కలశము అఖండ దీపము పెట్టుకునే ఆనవాయితీ ఉంటే తప్పకుండా పెట్టుకుని పూజ చేసుకోండి. కలశము అఖండ దీపము పెట్టుకుంటే మాత్రం నియమాలు చాలా నిష్టగా పాటించవలసి ఉంటుందండి. ఆనవాయితీ లేని వారు మాత్రం ప్రతిరోజు మామూలుగా తల్లిని పూజించి ఆరాధించవచ్చు. అలాగే నవరాత్రుల పూజ మధ్యలో నెలసరి ఆటంకం వస్తే ఏం చేయాలి అనే సందేహం కూడా ఉంటుంది కదండి. ఒకవేళ నవరాత్రి పూజ మధ్యలో ఆటంకం వస్తే పూజకు సంబంధించినవి ఏమీ ముట్టుకోకుండా పూజా మందిరం నుండి బయటికి వచ్చి మిగిలిన పూజను ఇంట్లో చేసేవారు ఎవరైనా ఉంటే అంటే భర్త కానీ పిల్లలతో కానీ పూజ అనేది పూర్తి చేపించవచ్చు. ఒకవేళ నెలసరిలో ఉన్నవారైతే 5వ రోజు స్నానం పూర్తయిన తరువాతనే ఈ వారాహి గుప్త నవరాత్రుల పూజను ప్రారంభించాలండి. అదేవిధంగా ఈ వారాహి నవరాత్రుల పూజను గర్భిణీ స్త్రీలు, వితంతువులు చేయవచ్చా లేదా అనే సందేహం కూడా ఉంటుందండి. వితంతువులు కూడా ఈ వారాహి నవరాత్రులలో అమ్మను చక్కగా ఎటువంటి సందేహం లేకుండా ఆరాధించుకోవచ్చు. కానీ అష్టోత్తరం చేసేటప్పుడు అమ్మవారికి కుంకుమ పూజ చేస్తూ అష్టోత్తరం చేయకూడదు. పూలతో కానీ అక్షతలతో కానీ అమ్మవారికి అష్టోత్తరం చేసుకోవచ్చు. అలాగే గర్భిణీ స్త్రీలు 5వ నెల ప్రారంభమైతే మాత్రం ఈ నవరాత్రుల పూజ చేయకూడదండి. ఎందుకంటే 5వ నెల ప్రారంభం అయ్యింది అంటే పురిటితో సమానం అంటారు కాబట్టి 5వ నెలలోపు గర్భిణీ స్త్రీలు మీకు ఓపిక ఉంటే కనుక అమ్మవారి పూజ చేసుకోండి. అదేవిధంగా అశౌచంలో ఉన్నవారు, ఏటి సూతకంలో ఉన్నవారు ఈ వారాహి నవరాత్రుల పూజను ఆచరించవచ్చా అంటే కనుక అశౌచంలో ఉన్నవారు, ఏటి సూతకంలో ఉన్నవారు నవరాత్రుల పూజను ఆచరించకూడదండి. అలాగే ఈ వారాహి నవరాత్రుల పూజలు కేవలం ఆడవారు మాత్రమే చెయ్యాలా అంటే కనుక అటువంటిదేమీ లేదండి. ఆడవారు, మగవారు, చదువుకునే పిల్లలు, పెద్దవారు ఈ విధంగా ఎవరైనా సరే ఆ తల్లి ఆరాధన అనేది చేసుకోవచ్చు. ఈ నవరాత్రుల 9 రోజులు బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించాలా, అలాగే మాంసాహారం తినవచ్చా లేదా అనే సందేహం కూడా ఉంటుంది. ఇంట్లో పీఠం ఏర్పాటు చేసుకొని అమ్మవారిని ఆవాహనం చేసుకొని 9 రోజులు దీక్షగా పూజ చేసేవారు ఖచ్చితంగా బ్రహ్మచర్యం అయితే పాటించి తీరాలండి. అలాగే మాంసాహారం విషయానికి వస్తే ఎవరైతే ప్రతిరోజు ఈ 9 రోజులు అమ్మను ఆరాధిస్తున్నారో వారు అస్సలు మాంసాహారం తినకూడదు. ఇంట్లో పీఠం ఏర్పాటు చేసుకున్నప్పుడు ఇంట్లోకి మాంసాహారాన్ని తీసుకురాకుండా ఉండటమే మంచిదండి. అదేవిధంగా ఈ వారాహి నవరాత్రుల పూజను ఒక సంవత్సరం ప్రారంభిస్తే ప్రతి సంవత్సరం కూడా ఖచ్చితంగా చెయ్యాలా అనే సందేహంతో, భయంతో కూడా చాలామంది ఈ నవరాత్రి పూజను ఆచరించటానికి భయపడుతూ ఉంటారు. అటువంటి సందేహము అస్సలు అవసరం లేదండి. మనకు ఏ సంవత్సరం అవకాశం ఉంటే ఆ సంవత్సరం అమ్మవారిని ఆరాధించుకోవచ్చు. వారాహి నవరాత్రులలో అమ్మవారి పూజ చేసుకోవటానికి అమ్మవారి చిత్రపటం లేకపోతే అమ్మవారికి పూజ ఏ విధంగా చేసుకోవాలి అనే సందేహం కూడా ఉంటుంది. అవకాశం ఉంటే వారాహి అమ్మవారి చిత్రపటాన్ని కొనుక్కోండి. కొనుక్కునే అవకాశం లేకపోతే మీ దగ్గర అమ్మవారి స్వరూపాలైన శ్రీ లలితాదేవి, దుర్గాదేవి, లక్ష్మీదేవి ఇలా ఏ చిత్రపటం ఉన్నా పూజలో పెట్టుకొని ఈ నవరాత్రి పూజను ఆచరించవచ్చు. ఈ వారాహి నవరాత్రులను guptanavatrulu అని ఎందుకంటారు అంటే వారాహి తల్లిలో గుప్తంగా ఉన్న అమ్మ తత్వాన్ని తెలుసుకుని మన ఉపాసన ద్వారా ఆ అమ్మకు దగ్గరవ్వటమే ఈ గుప్త నవరాత్రుల విశిష్టత అండి. ఈ నవరాత్రుల పూజలో అమ్మవారిని ఆవాహనం చెయ్యాలి అంటే షోడశోపచార పూజ చెయ్యాలి కదా. మరి షోడశోపచార మంత్రాలు రానివారు ఈ నవరాత్రులలో అమ్మవారిని ఏ విధంగా పూజించాలి అంటే షోడశ మంత్రాలు రానివారు అమ్మవారికి పంచోపచార పూజ చేసుకోవచ్చండి. పంచోపచార పూజ అంటే అందరికీ తెలుసు కదండి. అమ్మవారికి పుష్పం, గంధం, ధూపం, దీపం, నైవేద్యం సమర్పించటాన్ని పంచోపచార పూజ అంటారు. పంచోపచార పూజ చేసుకొని varahidevi అష్టోత్తరాలు, సహస్రనామాలు, లలితాదేవి అష్టోత్తరాలు చదువుకున్నా సరిపోతుంది. తెలుసుకున్నారు కదండి వారాహి నవరాత్రుల పూజలో వచ్చే అనేక సందేహాలకు సమాధానాలను. ఈ వీడియో మీలో కొంతమందికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయటం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. శ్రీమాత్రే నమః.